పాకిస్తాన్ తీవ్రవాదులను ప్రోత్సహిస్తూ పెంచి పోషిస్తుందన్న తీరు పాక్ అధికారుల మాటల్లోనే తెలుస్తుందని ఎమ్మెల్యే గాంధీ అన్నారు. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో అమాయక ప్రజలపై జరిగిన ఉగ్రదాడికి ప్రతిగా పాక్ ఉగ్ర స్థావరాలను లక్ష్యంగా చేసుకుని కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలు ప్రశంసనీయమని గాంధీ వ్యాఖ్యానించారు. ఈ సందర్భంలో ప్రతి ఒక్కరూ కేంద్ర ప్రభుత్వానికి మద్దతు తెలపాలని, దేశం మొత్తం తీవ్రవాద దుశ్చర్యను ఖండించాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. ప్రభుత్వం ప్రతిపక్షాలను చర్చలకు ఆహ్వానించి సంయుక్తంగా ముందుకెళ్లే విధంగా మార్గదర్శనం చేస్తుందని ఆయన పేర్కొన్నారు. అంతర్జాతీయ సమాజం కూడా టెర్రరిజాన్ని ఖండించాలని గాంధీ పిలుపునిచ్చారు.
ఇరవై ఆరు మందిని చంపినటువంటి నరహంతకులు ఉగ్రవాదులు కావచ్చు, ఆటంకవాదులు కావచ్చు, ఎన్నోసార్లు కాశ్మీర్లో సామాన్య ప్రజా జీవనం మీద దెబ్బకొట్టినటువంటి విధానం చూస్తూ ఉన్నాం. మరి తెహల్గాంలో జరిగినటువంటి తీవ్రమైనటువంటి ఇష్యూ మీద టూరి టూరిస్టుల మీద చేసినటువంటి దాడి సమాజంలో కుల మతాలకు అతీతంగా మానవత్వంతో ఖండించాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతిపక్షాలన్నింటినీ కూడా పిలుచుకొని జరిగిన పరిస్థితులు ఇవి, మనం ఎలా నడవాలా, మన భవిష్యత్తు ఏంటి, మన దేశ భవిష్యత్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన జాగ్రత్త మీద కూడా తీవ్రమైన చర్చలు జరిగినాయి. అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఈ దుశ్చర్యని ఖండించినటువంటి విషయం, ఇటువంటి విషయాల్లో తీవ్రవాదుల విషయంలో పాకిస్తాన్ని తీవ్రంగా ఖండించి ఆటంకవాదులు తీవ్రవాదులు ఉన్న ప్రాంతాలని దాడి చేసిన సందర్భాలను కూడా మనం చూసాం. మద్దతు తెలియజేయాలి. తీవ్రవాదాన్ని ప్రపంచంలో నశించే విధంగా ప్రపంచ దేశాలు కూడా మద్దతు ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా కూడా ఉన్నాయి. తీవ్రవాదం అనేది మీ అందరికీ కూడా తెలుసు, ఎప్పటి నుంచో పోరాటం చేసుకుంటూ తగ్గుతూ వస్తున్నటువంటి సమస్య. గతంలో బాంబే దాడులు, కాశ్మీర్ దాడులు, రకరకాల దాడులను అప్పుడప్పుడు మేమే ప్రోత్సహిస్తున్నాం, మేము పోషిస్తున్నామనే పాకిస్తాన్ ప్రభుత్వం ప్రకటించినటువంటి తీరు, రాయబారులు మాట్లాడినటువంటి తీరు వంద శాతం వాళ్ళ పాత్ర ఉన్నది అని అనటంలో వారు మాట్లాడిన ప్రకారం ఎటువంటి సందేహం కూడా లేదు. దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఈ చర్యని ఖండిస్తూ భారతదేశంలో ప్రతి పౌరుడు మద్దతు తెలిపి అండగా నిలబడాల్సిన అవసరం ఉన్నదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
రాజీవ్ యువ వికాసం పథకానికి రాష్ట్ర ప్రభుత్వం సిబిల్ స్కోర్ నిబంధన విధించడం అన్యాయమని సిపిఐ సికింద్రాబాద్ కార్యదర్శి కాంపల్లి శ్రీనివాస్ మండిపడ్డారు. ఈ మేరకు అడ్డగుట్టలో మాట్లాడుతూ ప్రభుత్వం ఓవైపు యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు సబ్సిడీ పథకాలను అర్హులైన వారికి వర్తింపచేయాలని గొప్పలు చెబుతూనే మరోవైపు అనేక కొర్రీలు షరతులు విధిస్తుందని ఆరోపించారు. సిబిల్ స్కోర్ నిబంధన తొలగించాలని అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వము ఆర్థికంగా వెనుకబడిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు, నిరుద్యోగ యువతకు కల్పిస్తున్న రాజీవ్ యువ వికాస్ సబ్సిడీ పథకానికి సిబిల్ స్కోర్ నిబంధన తప్పనిసరిగా ఉండాలనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే దాదాపు ఎలాంటి ఉపాధి అవకాశాలు లేని వాళ్ళే ఈ రాజీవ్ యువశక్తికి అప్లై చేసుకున్నారు. అట్లాంటిది సబ్సిడీకి సిబిల్ స్కోర్ నిబంధన ఉండాలనే నిబంధన పెట్టడం వల్ల చాలా మంది ప్రభుత్వం అందించే రాజీవ్ యువశక్తి సబ్సిడీ పథకానికి చాలా మంది పేద వర్గాలు, పేద యువత దూరం అవుతా ఉన్నారు. కాబట్టి అర్హులైన ప్రతి ఒక్కరికి ఎలాంటి కొర్రీలు, ఎలాంటి షరతులు లేకుండా రాజీవ్ యువశక్తి కింద సబ్సిడీ పథకాన్ని ప్రతి ఒక్కరికి వర్తింపజేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే రాజీవ్ యువశక్తి సబ్సిడీ పథకానికి లక్షలాది మంది నిరుద్యోగ యువత అప్లై చేసుకున్నారు. కానీ చివరి దశలో దీనికి సిబిల్ స్కోర్ నిబంధన అనేది తప్పనిసరి పెట్టడం వల్ల చాలా మంది ఆశల మీద నీళ్లు చల్లినట్టు అవుతుంది. కాబట్టి ఇట్లాంటి నిబంధనను ఎత్తివేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని యెడల అట్లాంటి నిబంధనను ఎత్తివేసేంత వరకు పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగిస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఇంటికి కొత్త కరెంట్ కనెక్షన్కు లంచం డిమాండ్ చేశాడు అంబర్పేట్ అసిస్టెంట్ లైన్మెన్ శివమల్లేష్. లంచం తీసుకుంటూ లైన్మెన్ సహాయకుడు పారిపెల్లి సంతోష్ పట్టుబడ్డ విషయం తెలియగానే శివమల్లేష్ పరారయ్యాడు. ఇంటికి పాత మీటర్ పనిచేయకపోవడంతో కొత్త మీటర్ బిగించిన శివమల్లేష్ కొత్త మీటర్తో పాటు పాత మీటర్కు కూడా కనెక్షన్ ఇస్తాను అని చెప్పి ఆఫీస్కు పిలిపించుకొని యాభై వేలు లంచం డిమాండ్ చేశాడు. ఎదుటి వ్యక్తి ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నాను, నేను అంతగా ఇవ్వలేనని మొరపెట్టుకున్న వినని శివమల్లేష్ చివరకు ముప్పై వేలకు బేరం కుదుర్చుకున్నాడు. నేటి సాయంత్రం శివమల్లేష్ పారిపల్లి సంతోష్ మధ్యవర్తిత్వంతో డబ్బులు ఆలికేవ్ చౌరస్తాలోని ఒక హోటల్కు రప్పించుకొని అతనికి ఇవ్వమని చెప్పి తను బయట ఉన్నాడు. మధ్యవర్తికి డబ్బులు ఇస్తుండగా ఏసీబీ అధికారులు వలవేసి పట్టుకున్నారు. విషయాన్ని గమనించి అక్కడి నుండి పరారైన శివమల్లేష్ ఏసీబీ అధికారులు విద్యుత్ కార్యాలయానికి వచ్చి పలు వస్తువులను స్వాధీనం చేసుకున్నారు.
Gangasani Sridhar, D S P anti corruption bureau, Hyderabad city.
Three days back మాకు అంబర్పేట్ ప్రేమ్ నగర్ ఏరియా నుంచి ఒక కంప్లైంట్. ఆ కంప్లైంట్ ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి పాత మీటర్ పని చేయకపోతే ఆ మీటర్ని కొత్త మీటర్గా మార్చేసిండ్రు. కానీ కొత్త మీటర్ కనెక్షన్ ఇవ్వలేదు. పాత మీటర్ ఇక్కడ తీసుకొచ్చాక ఆఫీస్లోకి ఇక్కడ ఉన్నటువంటి లైన్ మెన్ శివమల్లేష్ అని చెప్పేసి లైన్ మెన్ అతను ఈ ఈ పాత మీటర్లో ట్యాంపరింగ్ ఉంది అని చెప్పేసి కొత్త మీటర్ కనెక్షన్ ఇవ్వకుండా ఆపేసి ఒక యాభై వేల రూపాయలు లంచంగా ఇస్తే ఇది కూడా మీటర్ ట్యాంపరింగ్ ఏం లేదని రాసేస్తాను, తర్వాత కొత్త మీటర్ కూడా కనెక్షన్ ఇస్తానని చెప్పేసి ఇది చేశాడు. అతని డిమాండు ఇతను చేయలేక రెండు రోజుల నుంచి అతను వెంబడిపడి యాభై వేలు కట్టలేను, ఆటో డ్రైవర్ని, నా దగ్గర ఆయన పైసలు లేవని చెప్పేసి అడిగితే ఆఖరికి దాన్ని ముప్పై ఐదు వేలకు తగ్గించి ఈరోజు ముప్పై వేలు తీసుకురమ్మని చెప్పాడు. ఈరోజు మార్నింగ్ మా దగ్గరికి వచ్చాక కేసు రిజిస్టర్ చేశాం. అది చేశాక ఇక్కడ అలీ కేఫే చౌరస్తాకు వచ్చేసి పైసలు ఇవ్వమని చెప్పాడు. వస్తే మార్నింగ్ నుంచి మధ్యాహ్నం నుంచి వెయిట్ చేశారు. దాదాపుగా ఈవినింగ్ టైంలో ఇతనికి ఫోన్ చేసేసి ఆ హోటల్లో ఒక అబ్బాయి ఉంటాడు, అక్కడ పోయి ఇచ్చేసి పైసలు అని చెప్పాడు. ఎవరైతే మా కంప్లైంట్ ఉన్నాడో అతను పోయి అతనికి పైసలు ఇవ్వగానే హోటల్ బయట ఇతను నిలబడ్డాడు. పైసలు ఇవ్వగానే ఇమ్మీడియట్లీ మా ఏసీబీ వాళ్ళు అతను అక్కడ ఆపేయగానే ఇతను పారిపోయాడు శివమల్లేషు. ఆ అబ్బాయి పేరు కూడా సంతోష్, అక్యూజ్డ్ టూ. అతను అరెస్ట్ చేశాము. అతని చేతులు కడిగిపిస్తే రైట్ హ్యాండ్ కలర్ కూడా వచ్చేది. అతను పైసలు ముట్టుకున్నాడు, right hand right side pant ప్యాకెట్లు పెట్టుకున్నాడు. ఆ ప్యాంటు కూడా మేము కలర్ వచ్చేది, అది కూడా చేయించాము. Thank you.
అది ప్రైవేట్ పర్సన్, ప్రైవేట్ ఎంప్లాయా లేకపోతే
ప్రైవేట్ పర్సన్ అతను ఏంటంటే ఈ అక్యూజ్డ్ ఆఫీసర్ ఉన్నాడు కదా, అతను ఇంటి ముందటనే ఉంటాడు. అతను ఇంట్లోకి వెళ్ళి తీసుకొని వచ్చాడు. ఇతను స్కూటీ మీద ఎక్కించుకొని తీసుకొచ్చాడు. హోటల్ బయట అతను నిలబడి హోటల్లో కూడా పైసలు ఇస్తాడు, మన లంచం డబ్బులు అనేది చెప్పేసి అతనికి చెప్పాడు. ఇతను పోయి తీసుకొని పోయాడు.
శివమల్లేష్కి చెప్తారా సార్?
శివమల్లేషు అతను గవర్నమెంట్ సర్వెంటు, అరెస్ట్ కావాల్సిందే. ఇప్పుడు ప్రస్తుతానికి అబ్స్కాండింగ్ ఉన్నాడు. మా టీమ్స్ సెర్చ్ చేస్తున్నాయి.
అంటే ఒక రెండు రోజులలో, ఒక రోజు రెండు రోజుల్లో పట్టగలుగుతారా సార్ వీళ్ళని?
తప్పకుండా పట్టుకోగలుగుతాం. గవర్నమెంట్ సర్వెంట్ ఎక్కడ పోతున్నాడు అది. ఇది కాకుండా ఇంకోటి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఎవరైనా కూడా వన్ జీరో సిక్స్ ఫోర్ అనేది మా toll free number, twenty four hours ఆన్లో ఉంటుంది. ఎప్పుడైనా కూడా ఎవరు ఎక్కడైనా బాధితులు ఎవరైనా లంచం అడిగినా కూడా ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా ఎవరు అడిగినా వన్ జీరో సిక్స్ ఫోర్కు ఎప్పుడైనా కాల్ చేసి కంప్లైంట్ చేయొచ్చు.
అల్వాల్ పట్టణ పరిధి Sai Surya enclave phase two Muralikrishna colony Vasavi temple road ice factory రోడ్లో ఆర్యవైశ్య సంఘం అల్వాల్ ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి సమేత నగరేశ్వర స్వామి దేవస్థాన విగ్రహ ప్రతిష్టా మహోత్సవము వైభవోపేతంగా జరుగుతుంది. అందులో భాగంగా నాలుగవ రోజు బుధవారము అధివాస ఉత్థాపన, ప్రాతకాల పూజ, నిత్య బలిప్రదానం, విగ్రహములకు అభిషేకములు, అధివాసాంగ హోమములు, చండీ హోమము, వాసవి మాతా జయంతోత్సవములు ఘనంగా నిర్వహించారు. మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ చేశారు. సాయంత్రం శయ్యాదివాసము, ప్రదోష పూజ, వేదస్వస్తి, పూర్ణాహుతి, సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా తపస్య డ్యాన్స్ అకాడమీ వారిచే భరతనాట్య నృత్య ప్రదర్శన, తీర్థప్రసాద వితరణ గావించారు. ఈ కార్యక్రమంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయ కమిటీ సభ్యులు, ఆర్యవైశ్య సంఘం అల్వాల్ సభ్యులు పాల్గొన్నారు.
ఈశ్వర భగవాన్ కీ ప్రభృతి తావత్ పర్యంతం కృత హోమేన భగవద్ కర్మాంగ అధిష్టాన దేవత.
కూకట్పల్లి జేఎన్టీయూ వద్ద ఏసీపీ కూకట్పల్లి ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ అత్యవసర సమయాల్లో ప్రజలు ఈ సైరన్ మోగిస్తున్నప్పుడు తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలను వివరించారు. ఇంట్లో ఉన్నప్పుడు లైట్లు ఆపివేయడం మరియు గ్యాస్ని ఆపడం, సెల్లార్లో ఉండటం, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు అనుకోని సంఘటన జరిగితే పోలీస్ అధికారులను వెంటనే అప్రమత్తం చేయాలని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో Kukatpally traffic A C P, K P H B C I, traffic C I మరియు సిబ్బంది పాల్గొన్నారు. బంజారాహిల్స్లోని తాజ్ కృష్ణ హోటల్లో Sunrisers Hyderabad captain Pat Cummins సందడి చేశారు. కర్రేరా కళ్ళజోళ్ల పరిశ్రమకు బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న ఆయన ఆ సంస్థ సరికొత్త ఉత్పత్తులను ఆయన ప్రకటించారు. ఈ సందర్భంగా కెప్టెన్ ప్యాట్ కమిన్స్ మాట్లాడుతూ కర్రేరాతో భాగస్వామ్యం చాలా సంతోషాన్ని ఇచ్చిందన్నారు. బ్రాండ్ అంబాసిడర్గా సంవత్సరం పూర్తి చేసుకున్న తర్వాత కర్రేరా సరికొత్త ఉత్పత్తులను ప్రకటించడం ఆనందంగా ఉందన్నారు. విభిన్న స్టైల్స్, విభిన్న డిజైన్స్తో అందరినీ ఆకట్టుకునేలా కళ్ళజోళ్లు, గాగుల్స్ను కర్రేరా తీసుకువస్తుందన్నారు. చీఫ్ మార్కెటింగ్ ఆఫీసర్ ఆల్బెర్టో మక్కియని మాట్లాడుతూ ఇండియాలో రెండు వేల ఇరవై ఐదు మే నుండి మూడు ఆప్టికల్ ఫ్రేమ్స్ను, మూడు కొత్త సన్ గ్లాసులను పరిచయం చేయడం జరిగిందన్నారు.
My uh, signature collection's just launched with Carrera. Um, we've been working on these for a couple of years. Uh, we've got six different styles, opticals and uh, sunglasses.
And, uh, yeah, I love them. I wear them every day. Uh, so, you know, I P L season's obviously finishing up, and then, uh, I'll head over to England for the World Test Championship final, and, uh, we've also got some test matches in the West Indies. Yeah, I mean, incredible design. Um, you know, it's designed over in Italy. It's, um, you know, Carrera's been around for a long time, um, and, you know, that's why I partner with them. I know how, how, uh, how much they put into the design and the quality, and, um, yeah, such a, a proud brand to, and I'm really proud to be part of it.
Uppal M L A Bandari Laxma Reddy సోదరుడు ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే బండారి రాజిరెడ్డి మృతి చెందారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ గురువారం తెల్లవారుజామున మృతి చెందారు. పార్థివ దేహాన్ని హబ్సిగూడలోని సందర్శనార్థం ఆయన నివాసంలో ఉంచారు. స్థానిక కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ నాయకులు కుటుంబ సభ్యులను పరామర్శించారు.
మరియు అత్యాశ లేకుండా, నేను నాది అన్న భావన లేకుండా, మరియు అహంకారం ఏ ఒక్క ఇంద్రియము పైన గాని మనస్సు కేంద్రీకృతమైనచో అది బుద్ధిని హరింపజేస్తుంది. కాబట్టి ఓ అర్జున, కాక కానీ ఎవరైతే మనస్సుతో భగవంతుని యందు ఎన్నడూ ఐక్యమవ్వడు వానికి శాంతి ఉండదు. మరియు మనశ్శాంతి లోపించిన ఆయుధాలు చేతిలో ఉన్న ధృతరాష్ట్రుని పుత్రుడు ఆయుధాలు లేకుండా ప్రతిఘటించకుండా ఉంటాడా? యుద్ధభూమి యోగము. పరమేశ్వరుడైన శ్రీకృష్ణ భగవానుడు ఇలా అన్నాడు, నేను నీ యొక్క సనాతనమైన యోగ శాస్త్రమును సూర్య భగవానుడైన
సైబరాబాద్ కమిషనర్ ఆదేశాల మేరకు వేసవిని దృష్టిలో పెట్టుకుని బాలానగర్ డివిజన్లోని తాగునీటి అవసరాలను తీర్చేందుకు పోలీస్ శాఖ, ఎన్జీఓల సహకారంతో చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు డీసీపీ సురేష్ కుమార్ తెలిపారు. ఇందులో భాగంగా స్వచ్ఛవేద ఫౌండేషన్ ఆధ్వర్యంలో కూకట్పల్లి పోలీస్ స్టేషన్ వద్ద చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేసవిలో తీవ్ర ఉష్ణోగ్రతలు పెరుగుతున్న వేళ ప్రజల దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రాన్ని ప్రారంభించడం జరుగుతుందని అన్నారు. బాలానగర్ డివిజన్ పరిధిలోని అన్ని పోలీస్ స్టేషన్ల దగ్గర స్వచ్ఛమైన నీటిని అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు, సిఐ రాజేష్, ఎస్ఐలు, స్వచ్ఛవేద ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
మరి ఇక్కడ కూకట్పల్లి ప్రాంతంలో బాలానగర్ జోన్లో మూడవ చలవేంద్రం ఓపెన్ చేయడం జరిగింది. మొదటి చలవేంద్రం రామద్ర హాస్పిటల్ దగ్గర ఉందండి. రెండవది అంకుర హాస్పిటల్ దగ్గర స్టార్ట్ చేస్తాం. మూడవదిగా మరి పోలీస్ స్టేషన్ దగ్గర స్టార్ట్ చేయడం జరిగింది, కూకట్పల్లి దగ్గర. మరి ఇదంతా కూడా మరి మా నాన్నగారు, మా అమ్మగారు మెడికల్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసి సేవ చేసి మరి వాళ్ళ పేరు మీదుగా వాళ్ళు చనిపోయి ఉన్నారు ఇప్పుడు. మరి వాళ్ళ పేరు మీదుగా సేవ చేయాలని వారు కూడా ప్రజలకు ఎంతో సేవ చేశారు స్వచ్ఛందంగా. వారి పేరు మీదుగా ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. నేను వాళ్ళకి కొడుకుగా, నేను కుమారుడిగా నేను ఒక సేవ చేయడం స్టార్ట్ చేశాను. కూకట్పల్లి చ చలివేంద్రాలు, ఓల్డ్ ఏజ్ హోమ్స్, ఆర్ఫనేజెస్ చేస్తూ ఉచితంగా అందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఇది ముందుకు జరగడం జరిగిందండి. ఎటువంటి ఫండ్స్ కానీ ఇటు కానీ మా దగ్గర రావు సార్, స్వచ్ఛందంగా చేస్తున్నాం సార్. దీనికి సహకరించిన మన డీసీపీ గారికి, సురేష్ గారు బాబు కుమార్ గారికి, అదేవిధంగా ఏసీపీ శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా సిఐ గారు రాజేష్ గారికి, ఎస్ఐ గారు రామకృష్ణ గారికి, పోలీసు బృందాన్ని అందరికీ కూడా ఎంతో సహకరించారు. ఇది గ్రాండ్ ఓపెనింగ్ విషయంలో కాదు, వాళ్ళందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నామండి.
ఈరోజు సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో బాలానగర్ జోన్లో ఉన్న కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక చలివేంద్రం ఓపెన్ చేయడం జరిగింది. మా గౌరవ సిపి గారి ఆదేశాల మేరకు బాలానగర్ జోన్లో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో ఎన్జిఓస్ కోఆర్డినేషన్తో కావచ్చు, పోలీస్ స్టేషన్ సొంతంగా కావచ్చు, అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో చలివేంద్రం ఓపెన్ చేస్తున్నాము. ఎవరైతే ఎండాకాలం దాహంతో బాధపడతారో వాళ్ళకి మంచినీళ్ళు అందించడం అనేది మా యొక్క ప్రాథమిక కర్తవ్యం. శుచిగా శుభ్రంగా అందించడం. దీనికోసం సత్యవేద ఫౌండేషన్ వారు ఈ చలివేంద్రాన్ని ఓపెన్ చేయడం కోసం మాకు సహకరించారు. వారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఎస్హెచ్ఓ కూకట్పల్లి.